నారాయణపేట మీటింగ్లో రేవంత్ రెడ్డి నేను మీరు పెంచుకున్న మొక్క ఈ మొక్కను రక్షించుకోవాల్సిన బాధ్యత మీరే అక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరులు నరుక్తందుకు అని చెప్పేసి ఆయన మాట్లాడాను అలా నాయన నువ్వు మొక్కవు కాదురా నక్క అసహసంగా మర్చిపోతున్నావు నువ్వు ఎందుకు నక్కవు అంటావు అంటే జిత్ల మారి నక్క అధికారంలోకి వస్తేందుకు అబద్ధాలు ఆడతందుకు పరిగ్రాని ఉపాయ ఉపాయాలు వేసి ప్రజలను మధ్యపెట్టి ఆ జిత్లమాడి నక్క చేసేటువంటి వ్యవహారంలో భాగంగానే నీ వ్యవహారంగా ఉంటుంది కాబట్టి అందుకే నేను నక్క అనేసినటువంటి పరిస్థితి వస్తుంది ఎందుకు డిసెంబర్ తొమ్మిది నాడు రాగానే రెండు లక్షలు రెండు మార్పు చేస్తాడు మళ్ళీ కొండ రోజులకి ఎమ్మటి అవుతుందా లెక్కలు తీస్తున్నాయి రోజులు కావాలన్నాడు జనవరి ఆరో తారీఖు ఏమో మాట్లాడి మళ్ళీ రోజులు కాగానే ఇప్పుడు కోల్ వచ్చింది కదా అని చెప్పి నేను మాట్లాడి రాసి పెట్టుకోని బాండ్ పేపర్ లెక్కనే ఇక జీవో ఇచ్చినట్టుగా అనుకోని పంద్రాగస్ట్ నాడు పక్కా చేసుడు అన్నాడు మరి ఆగస్టు నాడు కూడా స్థానిక సంస్థల కోడ్ వస్తుంది కావచ్చు మరి అప్పుడేం చెప్తావు ఇవి ఇట్లా మాట మారుస్తూ ఎన్నికల సందర్భానికి అనుగుణంగా ప్రజలను మోసం చేస్తున్నావు కాబట్టి ఇవి నేను నక్క అంటున్నావు ఒకసారి మాట్లాడేమో పాలమూరు బిడ్డ పేదోడు ముఖ్యమంత్రి అయితే తోలుసుకోరా అంటాడు ఓనాడు ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటునేమో మా అయ్య పోలీస్ పట్టేలు మా ఇంటి ముంగల్కి వెళ్ళి వాడు చుప్పులేసుకోవాలని కూడా అడవాడు మేము ఇట్లుండే అట్లుండే అంటాడు ఇంతకు ఏందిరా నీకన క్లారిటీ ఉందా లేదా చక్కగా చెప్పిరా మేమన్నా ఇంతకు నువ్వు ఏందనేది అవగాహన ఉండి మాట్లాడతావా అవగాహన లేక మాట్లాడతావా ఓసారేమో మా అన్న కోర్ కానిస్టేబుల్ ఉండే మా అన్న అంటాడు మాకు ముప్పై రెండు ఎకరాలే ఉంది నాలుగు రమ అనద మార్చుకుంటే మాకు నాలుగు ఎకరాలు రాదు నా పాటికి అంటాడు మరి నాలుగు ఎకరాలు ఏమన్నా మరి ఎట్టు వచ్చినారా వందల కోట్లకు ఎవరి బ్లాక్మెయిల్ చేసి జూబ్లీ సొసైటీని బ్లాక్మెయిల్ చేసి ఓ బ్లాక్మెయిలర్ ఎదిగి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ ఇప్పుడు ఇంకా ఇజ్జపోయే చర్య ఏదంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులు మొత్తుకుంటురు అలా పార్టీ నాయకులు ఆరోపణలు కూడా చేశారు మా ఫోన్లు ట్యాపింగ్ చేసి మనల్ని హింసించి మనని బెదిరించి రాజకీయం చేస్తున్నాడు ఈ గవర్నమెంట్ ఎప్పుడు ఎప్పుకు ఎప్పుడు అని భయం ఉంది అంటే ఇంకా బ్లాక్మెయిలింగే ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవహారం మారలే